ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంత గొప్ప నిర్ణయం చేయడము దాదాపు భారతదేశ చరిత్రలోనే ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల గురించి ఆలోచించిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మరి మిగతా క్యాబినెట్ మంత్రులందరికీ కూడా మరి వికలాంగుల కార్పొరేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, మరి గత 10 సంవత్సరాల్లో మిగులు బడ్జెట్తో ఇచ్చిన రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా ఆర్థిక విధ్వంసం చేయడం జరిగింది. ఒక పక్క ఆర్థిక విధ్వంసం జరిగింది, రాష్ట్రం మొత్తం అప్పుల్లో కూరుకుపోయింది. ఒక పక్క మనం మిత్తిలు కూడా కట్టలేని పరిస్థితి ఏర్పడింది. అలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మిగతా మంత్రులందరితో కలిపి రాష్ట్ర ఆర్థిక నిర్మాణం చేస్తూనే మరి ఈ ఆర్థిక నిర్మాణంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, వికలాంగులు ఆర్థికంగా ఎదగాలి, నిరుద్యోగులకు ఉపాధి దొరకాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము ఒక 6,000 కోట్లు కేటాయించడం అనేది నిజంగా వీళ్ళు మనకి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, వికలాంగులకు కూడా ఆత్మ బంధువులుగా చెప్పవచ్చు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం మరి కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనారిటీలని, వికలాంగులని కూడా మరి మోసం చేసింది, బానిసలుగా చూసింది. వాళ్ళు ఈ ద్రోవులుగా మిగిలిపోయినారు. కానీ ఈనాటి ప్రభుత్వం మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తుంది. ప్రత్యేకించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ corporation ద్వారా 6,000 కోట్ల రుణాలకు సంబంధించిన దాంట్లో మరి వికలాంగులకు కూడా, అంటే ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ వికలాంగులకి, ఎస్టీ కార్పొరేషన్లో ఎస్టీ వికలాంగులకి, మైనారిటీ కార్పొరేషన్లో మైనారిటీ వికలాంగులకి, మరి బీసీ కార్పొరేషన్లో బీసీ వికలాంగులకి 5% ఈ నిధులు కేటాయిస్తాం అనడం పట్ల నిజంగా సమస్త వికలాంగుల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారితో పాటు ఇతర మంత్రులతో పాటు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ corporation చైర్మన్లకు కూడా సమస్త వికలాంగుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.